హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు కొంచెం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు చూడాలి అనుకున్న వాళ్ళు. సో ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో నాకు పండగ పూట నేను ఇటు సైడే వచ్చానన్నమాట. సో ఒక వీడియో చేద్దామనేసి వస్తే నాకు ఈ చెట్లు కనిపిస్తున్నాయి మీకు. ఇటు సైడ్ చూడండి, చెట్లు కనిపిస్తున్నాయి. ఇటు సైడు మనం ప్రతిసారి వచ్చే ఒక పెద్ద ఆయన అయితే ఉన్నాడు, మనకు కలుస్తాడు. కానీ ఏదైతే ఈ కళ్ళు తాగుడు వీటి మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్గా అయితే ఉండదు. సో వీటి మీద అయితే నాకు అంత ఉండదు అన్నమాట. సో ఎందుకనో ఇక పండగ పూట మా వాళ్ళందరూ చుట్టాలు వచ్చారు, ఒకసారి కళ్ళు తీసుకుపోదామని వస్తే నేను ఎప్పుడైతే రావాలి అని ఏదన్నా తినాలి తాగాలి అనుకున్నప్పుడు మాత్రం నాకు ఏది దొరకదు. సో అది నేను అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే కొంచెం కొంచెం తొందరగా వస్తే బాగుండు. లేదు, దొరకలే. సో పండగ పూట దొరకలే. పాపం తను చెప్పేశాడు నాకు, "పండగ పూట నువ్వు మళ్ళీపోయావు కదా, కొంచెం ముందర వస్తే చెప్తును, రోజు కలుస్తావు కదా, ఇటు సైడే వీడియోలు చేస్తూ ఉంటావు కదా, నాకు తెలుసులే" అన్నాడు. సర్లే ఇక లేని దానికి నువ్వేం చేస్తావు అనేసి ఇక ఈరోజు నాకు చెప్పడం జరిగింది రమ్మని. సో కనుమ తెల్లారి రోజు అన్నమాట. సో ఈరోజే చూడండి, ఈరోజు. సో ఈరోజు పొద్దాల కళ్ళు, చాలా మంచి కళ్ళు అయితే పోసిండు మనకు. సో ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేనందున అవో ఒక చెట్టు చూపిస్తాను చూడండి, అవో ఆ చెట్టు కళ్ళే. సో మొన్న నేను మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒక సీస కళ్ళు తాగిన, బ్రహ్మాండంగా ఉంది. అదే కళ్ళు పోయమని చెప్పాను, పోసిండు మనకు. చాలా అద్భుతమైన కళ్ళు అయితే పోసిండు. ఇంకా నేనైతే తాగలే, ఇంటికి వెళ్ళి తాగేద్దాం. ఓకే, సో మీరు పండుగ ఎలా చేసుకున్నారు? నాకైతే పండుగ రోజు అయితే ఇది మాత్రం దొరకలే, ఇది ఒక్కటే మనకు మిస్సింగ్. సో మిగతా అంతా బాగానే జరిగింది అనుకోవాలి. సో ఇది మాత్రమే దొరకలేదు, ఎందుకంటే లేక లేక వచ్చాం కాబట్టి ఎవరికైనా ఏదన్నా సరే ఏదైనా తినాలి తాగాలి అనిపించినప్పుడు దొరకకపోతే ఎంత కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది కదా. సో ఆ విధంగా అయితే నాకైతే అనిపించింది. ఈరోజు హ్యాపీ. సో ఆ రోజు దొరకలే, ఈరోజు దొరికింది, happy. Okay, so friends, video చేద్దాం అనేసి అనుకుని వచ్చాను, కానీ ఇప్పుడు ఏం చేద్దాం, రేపు చేద్దాం మంచి ఒక వీడియో మంచి అనేసి కొంచెం బయటకు వచ్చాను. సో ఇలాంటి ప్రదేశాల్లో తిరగడం చాలా ఆనందంగా అయితే ఉంటుంది. సో పండగ పూట దొరికింది కదా, ఎలా తాగాలనిపిస్తుందా మీకు? తాగండి, పొద్దాల కళ్ళు బాగుంటుంది, మనిషి కూడా గ్లామర్గా అవుతారు. సో మంచి ఉదయాన్నే పూటనే మన ఏది తినకుండానే కొంచెం ముఖం ఫ్రెష్ చేసుకొని వచ్చేసి తాగితే అద్భుతంగా ఉంటుందండి. పొద్దాల కళ్ళు ఎప్పుడైనా సరే పొద్దాల కళ్ళు తాగితేనే బాగుంటుంది. ఓకే, మధ్యాహ్నం మళ్ళీ పందాల కళ్ళు అనేది ఉంటుందండి. అంటే కళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత, అంటే ఎండాకాలం అయిపోయిన తర్వాత ఆ పండుదాల కళ్ళు అనేసి ఉంటుందండి. సో అది తాగాలి, లేదా స్టార్టింగ్లో అవుతుంది కదా, పొద్దాల కళ్ళు అనేది తాగాలి. మనిషికి చాలా చాలా బెనిఫిట్ అండి ఈ కళ్ళు అనేసి. Okay, okay friends, bye.